హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వారికి ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అసలు ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షలు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. దీని గురించి అసెంబ్లీలో ప్రకటన కూడా చేశారు. అయితే ఎన్ని గజాల ఇంటి స్థలానికి ఇస్తారు ఏంటి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్ళినట్టయితే ఇల్లు నిర్మించుకునే పేదలకు ఐదు లక్షలు గవర్నర్. తెలంగాణ రాష్ట్రంలోని కొత్తగా ఇల్లు నిర్మించుకునే పేదలకు ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు ఆర్థిక సహాయంగా అందిస్తామని గవర్నర్ తమిళిసై తెలిపారు. అసైన్డ్ పోడు భూములకు త్వరలోనే పట్టాలు కూడా పంపిణీ చేస్తామని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలో అవినీతిపై విచారణ కూడా జరిపిస్తామని చెప్పారు. కృష్ణా జిల్లాలో రాష్ట్రానికి దక్కాల్సిన వాటా సాధన కట్టుబడి ఉన్నామని, అమరవీరుల కుటుంబాలకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం గౌరవభృతి ఇస్తామని పేర్కొన్నారు. అలాగే ఈ ఇల్లు నిర్మించుకునేందుకు నూట యాభై గజాల స్థలంలో ఇల్లు అయితే నిర్మించుకోవాల్సి ఉంటుంది. వాళ్లకు ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది.